Hi friends, welcome to Orey Macha YouTube channel. IPL 2025లో వచ్చేసరికి లక్నో సూపర్ జాయింట్ పైన ఢిల్లీ క్యాపిటల్ అయితే థ్రిల్లింగ్ విక్టరీ అయితే కొట్టడం జరిగింది. చివరి వరకు అయితే చాలా అంటే చాలా ఉత్కంఠంగా అయితే సాగింది. ముఖ్యంగా అశుతోష్ శర్మ మాత్రమైతే విధ్వంసకరం బ్యాటింగ్తో అయితే ఢిల్లీ క్యాపిటల్ అయితే విజయం సాధించింది. అయితే మ్యాచ్లో వచ్చేసరికి ఎవరెవరు ఎలా రాణించారు అనే వాటి గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ipl 2025లో వచ్చేసరికి మ్యాచ్ నెంబర్ 4లో లక్నో సూపర్ జాయింట్తో ఢిల్లీ క్యాపిటల్ అయితే తలపడింది. ఈ మ్యాచ్లో వచ్చేసరికి ఢిల్లీ క్యాపిటల్ ఒక వికెట్ తేడాతో అద్భుతమైన విజయం అయితే సాధించింది. ముఖ్యంగా ఢిల్లీ క్యాపిటల్ ఈ విజయం దక్కింది అనుకే ముఖ్యంగా అశుతోష్ శర్మ బ్యాటింగ్తోనైతే విజయం దక్కిందని కూడా చెప్పుకోవచ్చు. అశుతోష్ శర్మ వచ్చేసరికి కేవలం 31 బంతుల్లోనే 66 పరుగులు చేయడం జరిగింది. 5 ఫోర్లు 5 భారీ సిక్సర్లతో నెక్స్ట్ లెవెల్ ఇన్నింగ్స్ అయితే ఆడడం జరిగింది. చివరి వరకు ఉండి మ్యాచ్ని అయితే గెలిపించడం జరిగింది. ఒకవేళ అశుతోష్ శర్మ అవుట్ అయితే మాత్రమైతే ఢిల్లీ క్యాపిటల్ ఓడిపోయేది. అప్పుడు లక్నో సూపర్ జాయింట్ అయితే ఈజీ అంటే ఈజీగా విజయం సాధించేది. కాకపోతే చివరి వరకు అయితే చాలా అంటే చాలా ఉత్కంఠంగా అయితే సాగింది మ్యాచ్ మాత్రం అయితే. నెక్స్ట్ లెవెల్ అంటే నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవచ్చు. ఒక ఫైనల్ మ్యాచ్ ఎలా జరిగిందో ఈ మ్యాచ్ ఆ రేంజ్లో అయితే జరగడం జరిగింది. తొలుతగా బ్యాటింగ్ చేసిన లక్నో సూపర్ జాయింట్ నిర్ణీత 20 ఓవర్లో వచ్చేసరికి 209 పరుగులు అయితే చేయడం జరిగింది. లక్నో బ్యాటర్లు వచ్చేసరికి టాప్ ఆర్డర్ బ్యాట్మెన్స్ అయితే అద్భుతంగానే రాణించడం జరిగింది. ముఖ్యంగా నికోలస్ పూరన్, మిచెల్ మార్ష్ మాత్రం అయితే ఆకాశమే హద్దుగా అయితే చెలరేగడం జరిగింది. వీళ్ళిద్దరి దాటికి మన లక్నో సూపర్ జాయింట్ వచ్చేసరికి 250 పైచులకు స్కోర్ చేస్తున్నా అనుకున్న సమయంలో వీళ్ళిద్దరు అయితే అవుట్ అవ్వడం జరిగింది. వీళ్ళిద్దరు అవుట్ అయిన తర్వాత మిడిల్ ఆర్డర్లో వచ్చేసరికి లక్నో బ్యాటర్లు ఎవ్వరు రాణించకపోవడంతోనే 209 వరకు అయితే పరిమితమైందని చెప్పుకోవచ్చు. అయితే ఈ మ్యాచ్లో వచ్చేసరికి మిచెల్ మార్ష్ కేవలం 36 బంతుల్లోనే 72 పరుగులు చేసి అద్భుతమైన ఇన్నింగ్స్ అయితే ఆడడం జరిగింది. మిచెల్ మార్ష్ వచ్చేసరికి ముఖేష్ కుమార్ అద్భుతమైన డెలివరీతోనే ట్రిస్టన్ స్టబ్స్ సూపర్ క్యాచ్ అయితే పట్టడం జరిగింది. మిచెల్ మార్ష్ అవుట్ అయిన వెంటనే నికోలస్ పూరన్ అయితే కొద్దిసేపు అయితే ఆడి అవుట్ అవ్వడం జరిగింది. నికోలస్ పూరన్ మాత్రం అయితే భయంకరమైన ఇన్నింగ్స్ అయితే ఆడడం జరిగింది. కేవలం 30 బంతుల్లోనే 75 పరుగులు అయితే చేయడం జరిగింది. 5 ఫోర్లు 7 భారీ సిక్సర్లతో నికోలస్ పూరన్ 250 స్ట్రైక్ రేట్ తోటి ఆడడం జరిగింది. నికోలస్ పూరన్ వచ్చేసరికి మిచెల్ స్టార్క్ అద్భుతమైన డెలివరీతోనైతే క్లీన్ బౌల్డ్ అయితే చేయడం జరిగింది. ఆ నెక్స్ట్ లెవెల్ బాల్ అని చెప్పుకోవచ్చు. సూపర్గా వేయడం జరిగింది మిచెల్ స్టార్క్ మాత్రమైతే. వీళ్ళిద్దరూ అవుట్ అయిన తర్వాత వచ్చేసరికి మిగతా లక్నో బ్యాటర్లు మాత్రం అయితే ఎవ్వరంటే ఎవ్వరు కూడా రాణించలేకపోయారు. పూర్తి అంటే పూర్తిగా విఫలమయ్యారని చెప్పుకోవచ్చు. అందుకే తక్కువ స్కోర్కి అయితే పరిమితమైంది. మిగతా బ్యాటర్లు ఎవ్వరు రాణించినా కానీ 200 240 నుంచి 250 స్కోర్ చేసే అవకాశం ఉండేది. కాకపోతే ఎవరు రాణించకపోవడంతోనైతే 209 వరకు పరిమితమైంది. రిషబ్ పంత్ మాత్రమైతే ఈ మ్యాచ్లో డక్అవుట్గా అయితే వెనుదిరగడం జరిగింది. అదేవిధంగా డేవిడ్ మిల్లర్ అయితే కొద్దిసేపు అయితే ఆకట్టుకునే ప్రయత్నం అయితే చేయడం జరిగింది. 19 బంతుల్లోనే 27 పరుగులు చేశాడు. ఒక 4 2 సిక్సర్లతోనే రాణించడం జరిగింది. డేవిడ్ మిల్లర్ చివరిలో రాణించడంతోనే ఆ మాత్రం స్కోర్ అయితే చేసింది. ఆయుష్ బదోని కానీ, శార్దూల్ ఠాకూర్ కానీ, సాయద్ అహ్మద్ వంటి బ్యాటర్లు మాత్రమైతే టపాటప్ అయితే అవుట్ కావడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే లక్నో బ్యాటర్లో చూసుకుంటే Nicholas Pooran, Mitchell Marsh, David Miller తప్ప మిగతా బ్యాటర్ దారుణాతి దారుణంగా అయితే విఫలం అవడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే ఒక గౌరవప్రదమైన స్కోర్ అయితే చేసింది లక్నో సూపర్ జెయింట్. అనంతరం 210 పరుగులతోనే బరిలో దిగిన ఢిల్లీ క్యాపిటల్ మాత్రమైతే ఆదిలోనే చావు దెబ్బ కొట్టారని చెప్పుకోవచ్చు. కేవలం 7 పరుగులకే 3 వికెట్లు కోల్పోయి పీకల్లో కష్టాల్లో ఉన్న ఆ టైంలో ఫ్యాఫ్ డుప్లెసిస్ అదేవిధంగా అక్షర్ పటేల్ మాత్రమే ఆదుకునే ప్రయత్నం అయితే చేయడం జరిగింది. జాక్ ఫ్రేజర్ వచ్చేసరికి ఒక పరుగుకు అవుట్ అవడం జరిగింది. అభిషేక్ పొరల్ డక్అవుట్గా అవుట్ అవ్వడం జరిగింది. సమీర్ విజ్జి వచ్చేసరికి 4 పరుగులకు అవుట్ అవడం జరిగింది. దీంతో 4-7 పీకల్లో అయితే కష్టాల్లో పడినప్పుడు ఫ్యాఫ్ డుప్లెసిస్ వచ్చేసరికి అదేవిధంగా అక్షర్ పటేల్ వచ్చేసరికి మంచి స్కోర్ అయితే చేయడం జరిగింది. ఫ్యాఫ్ డుప్లెసిస్ 18 బంతుల్లో 29 పరుగులు చేశాడు. 3 ఫోర్లు 2 సిక్సర్లతోనైతే రాణించడం జరిగింది. అతని తోడు అక్షర్ పటేల్ వచ్చేసరికి 11 బంతుల్లోనే 22 పరుగులు అయితే చేయడం జరిగింది. వీళ్ళిద్దరు అవుట్ అయిన తర్వాత 65 పరుగులకే 5 వికెట్లు కోల్పోయినప్పుడు ట్రిస్టన్ స్టబ్స్ అదేవిధంగా అశుతోష్ శర్మ మాత్రమైతే నెక్స్ట్ లెవెల్ ఇన్నింగ్స్ అయితే ఆడడం జరిగింది. వీళ్ళిద్దరు కలిసి దాదాపు 60 పరుగుల పార్ట్నర్షిప్ అయితే నెలకొల్పడం జరిగింది. అయితే ఈ టైంలో వచ్చేసరికి ట్రిస్టన్ స్టబ్స్ ఎం సిద్ధార్థ్ అయితే అవుట్ చేయడం జరిగింది. ఆ తర్వాత వచ్చిన విప్ర నిజం నగం వచ్చేసరికి అశుతోష్ శర్మ అదేవిధంగా నగం ఇద్దరు కలిసి మాత్రమైతే మ్యాచ్ అయితే చివరి వరకు అయితే తీసుకెళ్లడం జరిగింది. చివరిలో bowlers Lucknow super giant bowlers రాణించడంతోనే నగం అయితే 15 బంతుల్లో 39 పరుగులు చేసి అయితే అవుట్ అవ్వడం జరిగింది. అందులో 5 ఫోర్లు 2 భారీ సిక్సర్లతోనే 260 స్ట్రైక్ రేట్తో ఆడడం జరిగింది. విప్రరాజ్ నగం వచ్చేసరికి అతను అవుట్ అయిన తర్వాత మ్యాచ్ మొత్తం మన లక్నో సూపర్ జైంట్ వైపు వెళ్ళడం జరిగింది. ఆ టైంలో వచ్చేసరికి అశుతోష్ శర్మ తనదైన స్టైల్లో ఆకట్టుకోవడం జరిగింది. ఏ బౌలర్ వదలకుండా అందరి బౌలర్తోనే చితక్కొట్టడం చెప్పుకోవచ్చు. చివరి వరకు ఉండి విజయాన్ని అయితే ఢిల్లీ క్యాపిటల్కి అయితే అందించడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే అశుతోష్ శర్మ రాణించడంతోనే అయితే ఢిల్లీ క్యాపిటల్ అయితే విజయం దక్కిందని చెప్పుకోవచ్చు. అయితే మిగతా బ్యాటర్లు మాత్రం అయితే అనుకున్నంత స్థాయిలో రాణించలేకపోయారు. ఓవరాల్గా చూసుకుంటే ఢిల్లీ క్యాపిటల్ మాత్రమైతే బ్యాటింగ్లో అద్భుతమైన ప్రదర్శన చేసింది కాబట్టి విజయం దక్కింది. అదేవిధంగా లక్నో బౌలర్స్ మాత్రం అయితే పూర్తిగా తేలిపోయారని చెప్పుకోవచ్చు. స్టార్టింగ్లో వచ్చేసరికి ఎంత మంచిగా రాణించారో మిడిల్ ఆర్డర్లో అదేవిధంగా డెత్ ఓవర్లో వచ్చేసరికి పూర్తి అంటే పూర్తిగా విఫలమయ్యారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా శార్దూల్ ఠాకూర్ వచ్చేసరికి 2 వికెట్లు తీయడం జరిగింది. ఎం సిద్ధార్థ్ 2 వికెట్లు, సింగ్ వచ్చేసరికి 2 వికెట్లు, రవి బిష్ణోయ్ వచ్చేసరికి 2 వికెట్లతో రాణించడం జరిగింది. లక్నో సూపర్ జాయింట్ బౌలింగ్లో 10 ఓవర్ల పాటు నెక్స్ట్ లెవెల్లో రాణించడం, ఆ తర్వాత చూసుకుంటే పూర్తి అంటే పూర్తిగా విఫలం అవడం జరిగింది. అందుకే ఓటమికి అయితే ప్రధాన కారణం అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా 2-3 క్యాచ్లు మిస్ చేయడం కానీ, అదేవిధంగా రిషబ్ పంత్ స్టంపింగ్ మిస్ చేయడం, ఇలాంటి రకరకాల కారణాలతోనైతే లక్నో సూపర్ జాయింట్ అయితే ఓడిపోవడం జరిగింది. లేకపోతే లక్నో సూపర్ జాయింట్ ఈ మ్యాచ్లో ఈజీగా అంటే ఈజీగా గెలిచే మ్యాచ్, కొన్ని తప్పిదాల వల్లనే మ్యాచ్లో అయితే ఓడిపోవడం జరిగింది. అదేవిధంగా ఢిల్లీ క్యాపిటల్ బౌలింగ్లో మాత్రమైతే ఎవరంటే ఎవరు కూడా రాణించలేరు. వాళ్ళ స్థాయి తగ్గ ప్రదర్శన, అందరూ కూడా ధారాళంగా అయితే పరుగులు ఇవ్వడం జరిగింది. ఢిల్లీ బౌలర్లో చూసుకుంటే మిచెల్ స్టార్క్ ఒక్కడే అద్భుతంగా రాణించడం జరిగింది. 3 వికెట్లు తీయడం జరిగింది. కుల్దీప్ యాదవ్ 2 వికెట్లు, అదేవిధంగా ముఖేష్ కుమార్ 2 వికెట్లు, నగం వచ్చేసరికి 1 వికెట్ అయితే తీయడం జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే రెండు జట్లు కలిపితే బ్యాటర్లు అయితే పైచేయి సాధించడం జరిగింది, బౌలర్లను అయితే చితక్కొట్టడం జరిగింది. ఓవరాల్గా ఈ మ్యాచ్లో వచ్చేసరికి అశుతోష్ శర్మ అద్భుతమైన ఇన్నింగ్స్తో గెలిపించడం కాబట్టి అతనికైతే మ్యాన్ ఆఫ్ the match అయితే దక్కించుకోవడం జరిగింది. మరి నెక్స్ట్ మ్యాచ్లో ఈ రెండు జట్లు ఎలా రాణిస్తాయి, ఏ విధంగా రాణిస్తాయి అని అయితే రాబోయే వీడియోలో మనం క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలో అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.